గారు తీసుకొచ్చింది మీకేనా రిపోర్ట్ ఇచ్చడానికి? ఫోటోలు తీస్తే ఆమెను ఊరంతా తిప్పుతాడు వాడు.
ఇక్కడ మా రేబర్తి గ్రామంలో అందరూ కూడా ప్రతి ఒక్క మా యొక్క ఫోన్ గ్రూపులలో కూడా రీఫ్ రీపు అని, శవం శాంతి అని చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు మాకు. అందెశ్రీ గారు మరణించడం చాలా మా అందేవారి అందేవారికి చాలా బాధాకరంగా ఉన్నటువంటి రోజు. అందెశ్రీ యొక్క గారు చిన్న చిన్నతనంలో బడికి పోలేదు, స్కూల్కి పోలేదు. ఆయన టీచర్లు కూడా ఆయనకు తెలియదు. ఆయన ఒక పశువుల కాపరిగా ఉండి రాత్రిపూట ఇక్కడ ఊళ్ళే రాత్రిపూట బడికి పోయి అక్షరాలు నేర్చుకొని ఒక బ బర్ల కాడికి పోయి గొర్రెల కాడికి పోయి ఆయన ఒక పాటలు ఒక కలం తీసుకొని ఒక పేపర్ మీద రాసుకొని ఈ యొక్క పల్లె పాటల గురించి ప్రకృతి ఆయనకు పల్లె పాటల గురించి ప్రకృతి ఆయనకు ఒక పాటలు నేర్పింది. ఆ పాటలు పాడుకుంటూ ఆ పశువుల పొంటి తిరుక్కుంటూ చాలా బ్రతికేవాడు. కొన్ని తర్వాత హైదరాబాద్కు వెళ్ళాలని మేస్త్రి పనికి పోయి హైదరాబాద్లో జీవనం గడిపించాడు. ఈ విధంగా అంచెలంచెలుగా ఒక ఒక పుస్తకం రాశాడు, పాటల పూదోట అని. అందులో ఒక దాదాపు వంద రెండు వందల పాటలు కూడా ఉన్నాయి. అందెశ్రీ గారి యొక్క గళము, అందెశ్రీ యొక్క గొంతు ఈ యొక్క ప్రపంచ దేశాలకు కూడా వినిపిస్తున్నటువంటి ఈరోజు మనం చూస్తుంటే ఎంతో ఆయన యొక్క గొంతు వింటే చాలామంది సంతోషిస్తున్నారు. అందెశ్రీ గారు మన తెలంగాణ ఉద్యమం నడిచినప్పుడు కూడా ప్రత్యేక రాష్ట్రం గురించి ప్రత్యేకమైన పాటలు రాశాడు. ఆయన ప్రత్యేకమైన పాటలు రాయడం ద్వారా ఈ యొక్క తెలంగాణ ప్రజలు కూడా ఆయనకు మద్దతుగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేయడానికి ఎంతో కృషి చేసిన అందెశ్రీ గారికి ఈరోజు మేము అందరం నివారణ అర్పిస్తున్నాం. రేపర్తి గ్రామంలో కూడా ఇక్కడ ఆయన సొంత ఇల్లు దగ్గర మేము అందరం నిల్చొని చాలా బాధాకరంగా ఉన్నటువంటి విషయాన్ని అందరికి తెలియజేసుకు అందరి శ్రీ శాంతి, ఆయన ఆత్మశాంతికి చేకూర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.